హాయ్ ఫ్రెండ్స్, ఇవి మా చెట్లు, మల్బరీ చెట్టు ఇది. ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఈ రెండు మూడు ఒకేసారి చూపించాలి అని. ఇది మల్బరీ, దాని పక్కన జామాకు, జామ చెట్టు, దాని పక్కన పప్పయ్య చెట్టు, కింద మ్యాంగో చూడండి, మ్యాంగో చెట్టు, ఇది సపోటా. సో ఎందుకు చూపిస్తున్నాను ఇవన్నీ చెట్లు అంటే, తిరుమల మనం అందరం వెళ్తూ ఉంటాం. హిందూస్, ప్రతి ఒక్క హిందూస్ తిరుమల వెళ్ళాలనుకుంటారు. వృక్షో రక్షతి రక్షితః అని ఉంటుంది అక్కడ. వెళ్తుంటే మనకు చాలా చోట్ల కనబడుతుంది. అంటే వృక్షాలను కాపాడితే అవి మనల్ని కాపాడతాయి. సో ప్రతి ఒక్కరు ఒక్క మొక్కనైనా నాటుకుంటే ఆ డిఫరెన్స్ అనేది మనకు తెలుస్తుంది, మన చెట్టు మనకి ఏమి ఇస్తుంది అనేది. అది ఆక్సిజనే కావచ్చు, లేదంటే ఆ మొక్క నుండి వచ్చే పండ్లు కావచ్చు, కాయలు కావచ్చు, ఫ్లవర్స్ కావచ్చు, ఏదైనా సరే, ఏది లేనిదైనా సరే దాని నుంచి అట్లీస్ట్ ఆక్సిజన్ అయినా మనకు వస్తుంది. సో ఇవన్నీ ఏం చెప్తాయి అంటే వృక్షాలను పెడితే అవి మనల్ని రక్షిస్తాయని. సో తిరుమల వెళ్తున్న మనకు వృక్షో రక్షతి రక్షితఃతో పాటు ధర్మో రక్షతి రక్షితః అనేది కూడా కనబడుతుంది. సో ధర్మో రక్షతి రక్షితః అంటే ధర్మాన్ని కాపాడండి, అది మిమ్మల్ని కాపాడుతుంది అని. సో ధర్మాన్ని కాపాడుతుంది, అది మిమ్మల్ని కాపాడుతుంది అంటే కాపాడడానికి నేనున్నా అని చెప్పే వాళ్ళకే కదా మన ఓటు. ధర్మాన్ని కాపాడుతా అని ఒకళ్ళు మేము ఉన్నాము, నేను కాపాడుతా అన్నప్పుడు మరి అతనికి మనం ఓటేస్తేనే కదా మన దేశం కూడా కాపాడబడుతుంది. ఇప్పుడు ఈ పొజిషన్లో ఉంది దేశము అంటే ధర్మాన్ని అంత నిబద్ధతతో పాటించే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ పాటించే వ్యక్తికి, ఆ పాటించే పార్టీకి మన ఓటు వేస్తే మన ధర్మం కాపాడబడుతుంది. ఆ ధర్మాన్ని పాటిస్తూ దేశాన్ని కూడా కాపాడుతుంది. సో మనకు తెలుసు. సో తిరుమల వెళ్ళే మనమందరం కూడా ధర్మో రక్షతి రక్షితః అని చదివినప్పుడు మరి దానికి సంబంధించిన పార్టీకి మనం ఓటేయటం మంచిదే కదా. సో మన ఓటు బీజేపీకి వేస్తున్నాము అంటే పార్టీ కంటే దాని అధినాయకుడు మోడీ, ఎలాంటి కరప్షన్, ఎలాంటి మరక లేని నాయకుడు. సో ఎలాంటి కరప్షన్, ఎలాంటి మరక లేని నాయకుడిని ఎన్నుకోవడానికి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం నియోజకవర్గంలో వేసే వ్యక్తికి కాకుండా మన దేశాన్ని అగ్రస్థానంలో నిలబెట్టే వ్యక్తి మనకు దొరకడం మన అదృష్టం. చెప్పాలంటే అతను ఒక యుగ పురుషుని లాంటోడు. సో అతనికే మన ఓటు.